ఒకవేళ మీ పిల్లలు ఫోర్త్ క్లాస్లో కనుక ఉన్నట్లయితే, మీరు ఒకవేళ ఫిఫ్త్ క్లాస్లో ఫ్రీ అండ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ కనుక ఇవ్వాలనుకుంటే ఈ నోటిఫికేషన్ మీకోసం. అదే మనకి టీఎస్ఆర్జేసీ, టీటీడబ్ల్యూఆర్జేసీ, మహాత్మా జ్యోతిబా పూలే కామన్గా రిక్రూట్ చేసే నోటిఫికేషన్ vtgcet. ఇది మనకి ఎవరైతే ఫోర్త్ క్లాస్లో ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి కండక్ట్ చేసే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్. దీన్నే vtgcet అని అంటారు. ఇది తెలంగాణలో ఎవ్రీ ఇయర్ ఉంటుంది. మొత్తంగా ఇందులో 4 గురుకులాలు పార్టిసిపేట్ చేసి కంబైన్డ్ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. ఒకటి ఏంటి అంటే మనకి social welfare, tribal welfare, Mahatma Jyotiba Phule. So ఇవన్నీ కలిపి రిక్రూట్మెంట్ చేస్తారు. మెరిట్ బేస్డే రిక్రూట్మెంట్ ఉంటుంది. కాకపోతే ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 75% రిజర్వేషన్, ఆ తర్వాత మిగిలిన రిజర్వేషన్స్ అయితే బీసీ, ఎస్టీ, ఓసీ ఆ విధంగా రిజర్వేషన్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే దీన్ని ఎప్పటి నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే 18th December నుంచి జనవరి 6th వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అండ్ మనకి ఎట్లాగో తెలిసిన విషయమే, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ డెఫినెట్గా సబ్మిట్ చేయాలి, ఎందుకంటే ఇవన్నీ ప్రూఫ్స్. ఇంకొకటి ఏంటి అంటే రూరల్లో చదివేటి వాళ్ళకి 1,50,000 లోపు ఇన్కమ్ ఉండాలి. ఆ ఇన్కమ్ కూడా మీరు ఈ సంవత్సరం తీసుకున్నదై ఉండాలి. ఇది మీరు స్కూల్లో సీట్ వచ్చిన తర్వాత జాయిన్ అయ్యేటప్పుడు ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటి అంటే అర్బన్లో ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాన్యువల్ ఇన్కమ్ అంటే మీ యొక్క వార్షిక ఆదాయం మీ తల్లిదండ్రులది అది 2 lakhs లోపు అయితే డెఫినెట్గా ఉండాలి. సో మీకు ఆల్రెడీ ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉండి మళ్ళీ మీరు వాటిని రెన్యువల్ కనుక చేసుకోవాలనుకుంటే మీకు ఈజీ అయిపోతుంది. సో ఈ నోటిఫికేషన్ని ఎట్టి పరిస్థితులలో మిస్ చేసుకోకండి. అండ్ మీకు ఇంకొక విషయం తెలుసో లేదో, చాలామందికి మనకి కార్పొరేట్గా ఏ విధంగా అడ్మిషన్స్కి కాంపిటీషన్ ఉంటుందో గురుకులంకి అదే విధంగా కాంపిటీషన్ ఉంటుంది. ఒకప్పుడు గురుకులాలు అంటే ఆ గురుకులాలు ఎవరేస్తారులే అనేది, ఇప్పుడు గురుకులం అంటే వామ్మో గురుకులంలో ఎట్లయినా సీటు కొట్టాల్సిందే అన్నట్టుగా ఉన్నారు. చాలామంది దీనికి కోచింగ్స్కి వెళ్ళేటి వాళ్ళు ఉన్నారు. స్పెషల్గా వీటి కోసం బుక్స్ డిజైన్ చేయడం కూడా జరిగింది. మీరు ఆ బుక్స్ని ప్రిపేర్ అవుతారా ఎట్లా అనేది మీకు సంబంధించిన విషయము, కానీ బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామినేషన్ రాయండి. ఏదో అప్లై చేసిన వెంటనే ఊరికే సీట్ అయితే రాదు, మెరిటోరియస్ స్టూడెంట్స్కి మాత్రమే వస్తుంది. అండ్ దానికి తగిన విధంగానే పేపర్ ప్యాటర్న్ అయితే ఉండడం జరుగుతుంది. OMR based examination. మనకి అప్లికేషన్ చేసుకోవడానికి 100 రూపీస్ మాత్రమే. డేట్ ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి, బట్ లాస్ట్ డేట్ వరకు అస్సలు వెయిట్ చేయకుండా త్వరగా అప్లికేషన్ చేసుకోండి. మరిన్ని డీటెయిల్స్ కోసం thanya2Guide అని యూట్యూబ్ ఛానల్ని చూసేసండి. Thank you.